పట్టణంలోని పోలేరమ్మ అమ్మవారికి శ్రీ సీతారామ కళ్యాణ ఉత్సవ కమిటీ శుక్రవారం ఓ ఉత్సవాన్ని నిర్వహించింది. ఓ రిపోర్ట్. మంగళగిరిలో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లికి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో శుక్రవారం భక్తులు పుట్టింటి సారెను అందజేశారు. ముందుగా ఎటువంటి గండాలు అవాంతరాలు లేకుండా చూడాలని గండాలయ స్వామికి మొక్కుకొని తర్వాత పోలేరమ్మ గుడి ఎదురు వీధిలో ఉన్న బిట్రా శ్రీనివాసరావు గృహం నుండి ఊరేగింపుగా బయలుదేరి మెయిన్ బజార్ మీదుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదుగా పోలేరమ్మ గుడికి చేరుకున్నారు. mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షులు చింతక్రింది కనకయ్య, వంగర లక్ష్మి, దామర్ల కనక లింగేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు తదితరులు ఎదురు వచ్చి అమ్మవారి సారెను సాదరంగా ఆహ్వానించారు. తదనంతరం మహిళా భక్తురాలు అమ్మవారికి తాము తీసుకువచ్చిన తినుబండరాలు, పండ్లు, కరివేపాకు, కందపిలకలను సమర్పించారు. అక్కడికి విచ్చేసిన భక్తులందరికీ పసుపు కుంకుమలతో కూడిన అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బిట్రా శారద, గోలి వెంకట శ్రీదేవి, జంజనం ధనలక్ష్మి, దామర్ల రమాదేవి, అవ్వారు సుధారాణి, జంజనం కల్పన, అవ్వారు ధనలక్ష్మి, దామర్ల నాగవల్లి, దామర్ల వెంకట పద్మావతి, దామర్ల వెంకట మల్లీశ్వరి, బిట్రా పద్మావతి, గోలి మహేష్ బాబు, బిట్రా హరిబాబు, అవ్వారు మురళీకృష్ణ, అవ్వారు రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధానకర్త గోలి మహేష్ బాబు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా సీతారాముల వారి కళ్యాణం అనంతరం సీతమ్మ వారికి భద్రావతి సమేత భావనఋషి స్వామివారి కళ్యాణం అనంతరం భద్రావతి అమ్మవారికి ఆషాఢ మాసంలో ఘాట్ రోడ్లో వేంచేసి ఉన్న పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో పద్మావతి అమ్మవారికి ఇప్పుడు పోలేరమ్మ తల్లికి సారే ఇవ్వడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. పాత మంగళగిరిలో కూడా పోలేరమ్మ ఆలయంలో భక్తులు సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు సూర్యకుమారి, గుంటి నాగరాజు, పూజిత తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఇరవై నాలుగో వార్డులో గల మహిళా భక్తులందరూ కలిసి ఈరోజు పాత మంగళగిరిలో వేంచేసి ఉన్న పోలేరమ్మ వారికి అంగరంగ వైభవంగా కనక టప్పెట్లతో మేళతాళాల బాణసంచా కాల్పులతో అమ్మవారికి సారా కార్యక్రమం తీసుకెళ్తున్నారు. అందుకని అమ్మవారు ఈ భక్తులందరికీ అనుగ్రహం కలిగించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం చేసినటువంటి మహిళా భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మన ఇరవై నాలుగో వార్డులో మన మహిళలందరూ కలిసి ఆషాఢ మాసం సందర్భంగా మన అమ్మవారికి సారి తీసుకెళ్ళడం జరుగుతుంది. మన ఇరవై నాలుగో వార్డులో ఉన్న భక్తులందరికీ ఈ కార్యక్రమంలో జయప్రదం చేసినందుకు ముందుగా మన ఆడపడుచులకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా బాగా భారీగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అమ్మవారి కటాక్షం అందరికీ కలగాలని ఇరవై నాలుగో వార్డు ప్రజలందరికీ చూస్తున్నాం. ఇరవై నాలుగో వార్డులో నుంచి మన ఎన్సీసీ రోడ్డు మీదుగా హుసేన్ కట్టగా అనుకుని లైబ్రరీ సెంటర్ మీదుగా పాత మంగళగిరిలో వేసి ఉన్న మన పోలేరమ్మ దేవస్థానంకు ఈసారి వెళుతుంది.
నాలుగో వార్డు రాజావారి రైస్ మిల్ రోడ్లోని మహిళలందరం కలిసి పాత mangalagiri పోలేరమ్మ వారికి ఆషాఢం సారి తీసుకెళ్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రజలందరికీ మా ధన్యవాదాలు. అమ్మవారి కృట కృపా కటాక్షాలు ఇలాగే ఎల్లవేళలా ఉండి అందరూ ఇంకా అమ్మవారికి ఎన్నో సేవలు చేసుకుంటూ అందరం ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము.
ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న విజయేశ్వర స్వామి సహిత విజయదుర్గ చాముండేశ్వరి అమ్మవార్లకు ఆత్మకూరు గ్రామ భక్త బృందం అంగరంగ వైభవంగా ఆషాఢమాస సారెను, శాకాంబరి అలంకరణను కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా మణికంఠ ఆచార్యులు వివరాలు అందించారు.
చెప్పచ్చా? ఆత్మకూరు పానకాల నగర్ కాలనీ దగ్గర ఇప్పటం రోడ్లో ఉన్నటువంటి శ్రీ విజయదుర్గా చాముండేశ్వరి సహిత విజయేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఈరోజు స్త్రీలందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారికి సార కార్యక్రమం తీసుకొచ్చి ఉన్నారు. అందులోని భాగంగా ఈరోజు అమ్మవారికి చక్కగా శాకాంబరి అలంకారము మరియు ఈరోజు సార కార్యక్రమంలో పూజలో పాల్గొన్నటువంటి స్త్రీలందరూ కూడా ఎంతో విశేషముగా అనేక రకములైన ద్రవ్యములను తీసుకొచ్చి అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఈ ఆషాఢ సార ఈ ఆషాఢ మాసంలో ఇచ్చేటువంటి సార కార్యక్రమంలో స్త్రీలందరూ కూడా విశేషముగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు శుక్రవారం నాడు శాకాంబరి అలంకారంలో మరియు ఈ యొక్క ఆషాఢ సార కార్యక్రమంలో స్త్రీలందరూ కూడా పాల్గొని ఉన్నారు. ఎంతో అంగరంగ వైభవపేతంగా ఈ యొక్క పూజా కార్యక్రమం ముగించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలందరినీ తీర్థ ప్రసాదాలందరూ కూడా స్వీకరిస్తూ ఉన్నారు.